సరిహద్దుల్లో దేశాన్ని సైనికులు సంరక్షిస్తే దేశంలో సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ 2 సినిమాను జూబ్లీహిల్స్లోని ప్రసాద్ ల్యాబ్ థియేటర్లో బండి సంజయ్ వీక్షించారు. సినిమా చూసేందుకు వచ్చిన బండి సంజయ్కు దర్శకుడు శ్రీ బోయపాటి శ్రీను స్వాగతం పలికారు.
ఈరోజు అఖండ 2 సినిమా చూడడం చాలా సంతోషంగా ఉంది. సంచలనాలకు మారు పేరు ఇలా బోయపాటి శ్రీను గారు. అంటే ఏదైనా కూడా సమాజానికి ఉపయోగపడాలని చెప్పి ఒక ఆలోచనతోని ఆ మూవీ తీయడము, నిజంగా వారికి ఆలోచన ఎట్లొచ్చిందో నిజంగా పరమేశ్వరుడే వారికి వాళ్ళ కూడా లీనమై వారితో తీయించడని నేనైతే అనుకుంటున్నా. మూవీ చూసిన తర్వాత ఆవహించిన కావున సినిమాలు ఎవరైనా కమర్షియల్ తీస్తూ ఉంటారు, అది వాళ్ళ వృత్తి, వాళ్ళ ఆలోచన, అది చాలా మంది తీయాల్సిందే కూడా. కానీ ఈ సినిమా ఏదో డబ్బు సంపాదించాలనో కమర్షియల్ గా మాత్రమే ఆలోచించాలని తీసిన సినిమా కాదు. ఇలా బోయపాటి గారు ధైర్యంగా నిజంగా ముందుకొచ్చి అఖండ 2 ద్వారా సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని చూపెట్టే ప్రయత్నం చేసింది. ఈ దేశంలో ఈ దేశం మీద అనేక దాడులు జరిగినాయి, ఈ సనాతన ధర్మం మీద దాడులు జరిగినాయి, ఈ సంస్కృతి సంప్రదాయం మీద దాడులు జరిగినాయి. కానీ అన్నింటినీ తట్టుకొని ఈ దేశం ఈ రోజు నిలబడ్డదంటే, ఈ దేశ ప్రజలు నిలబడ్డారంటే ఇలా మనం నమ్ముకున్నటువంటి సనాతన ధర్మం అనేది గతం నుంచి చరిత్ర చెప్తున్నారు. కానీ చాలా మంది ఆ చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేయలే. కానీ ఇలా అఖండ 2 ద్వారా భారతదేశ చరిత్ర నిరంతర చరిత్ర అనేది చూపెట్టే ప్రయత్నం చేసింది. ఇది చాలా గొప్ప విషయం.